ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్ ఇది మా సార్ యాక్చువల్లీ ఇటు రికలెక్ట్ నైన్టీన్ సెవెంటీ సెవెన్లో లో కూడా మేజర్ సేఫ్లాం ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ దానివల్ల ఇట్ గెట్స్ ఎక్స్పోజ్ టు మోర్ విండ్స్ వెరీ ఆఫ్ సార్ యాక్చువల్లీ దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనం టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా స్రీ ప్రికోర్ మండల్స్లోనే ఉన్నాయి సో దయ ఆర్ట్ వెరీ వెల్నరబుల్ సార్ సార్ అవుట్ ఫాల్ ఫ్రూస్ ప్రభుత్వం దాన్ని ఎక్లెక్ట్ చేసి సార్ అవుట్ ఫాల్ ఫ్రూస్ గేట్లో మీరు కూడా అవును అది ముప్పై ఎనిమిది పార్ట్నట్లో గవర్నమెంట్కి వెళ్ళింది అది అయితే తప్పి పంట కాన్సెప్ట్ ఈ డ్రైనేజ్ కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్ ఈ అవుట్ ఫాల్స్ లూయిస్ ఉంటే ఇది వెళ్తాది అక్కడ నుంచి కాదు అవుట్ ఫాల్స్ లేదు కనుక వీ కెనాట్ కంట్రోల్ సీ వాటర్ ఇంట్రూడింగ్ ఇన్ డ్రైనేజ్ సార్ దాని వల్ల కూడా ఇన్టేషన్ ఎక్కువైపోతుంది సార్ అప్పుడు పంట నష్టం ఎక్కువ అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ఇటు వచ్చేస్తుంది

ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్ ఇంకా మనం అక్కడి నుంచి వచ్చే వాటర్ ఇంకోవైపు రాదు ఓన్లీ ఇక్కడి నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్ దానివల్ల అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది రెండేషన్ స్ట్రేట్ అవి తగ్గిపోతుంది సార్ చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో தப்ப <singers> <masculin nutrient> మొన్న ఒక టెన్ డేస్ వాటర్ ఇంకా పెయిన్ వచ్చింది సార్ వర్షం అంకే తప్పవి పెను కంకెం ఈయన పాలు పసిన టైంలో వర్షం సార్ దాని వెంటనే మళ్ళీ తుఫాను ఈ తుఫాను బాగా వివచ్చు కాల్కి మొత్తం బ్యాక్ సార్ బూస్ట్ టోటల్ డ్యామేజ్ సార్ దీనిలో పనికి వచ్చేది కూడా ఏం లేదు